ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. మీరు చేసే ఒక్క లైక్ మాకెంతో విలువైనది. Please subscribe. కొంచెం మన ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you. అనగనగా ఒక ఊరిలో భీమయ్య అనే మంచి పనివాడు ఉండేవాడు. అతను రెండు కుండలను ఒక కట్టికి కట్టి కొంత దూరంలో ఉన్న చెరువు నుంచి తన యజమాని ఇంటికి రోజు నీళ్లు మోసుకొచ్చేవాడు. ఆ కుండలో ఒకటి పగిలి నీళ్లు కారిపోతుంటే మరొకటి ఒక్క చుక్క కూడా నీరు కారకుండా ఉండేది. ఒకరోజు భీమయ్య నీళ్లు మోసుకొని వస్తున్న సమయంలో పగుళ్ళున్న కుండను మంచి కుండ చాలా హేళన చేస్తూ
ఓయ్ పగుళ్ళు కుండ, నీకంటే నేనే చాలా గొప్పదాన్ని. ఎందుకంటే యజమానికి నిండుగా నీరు అందిస్తున్నాను. అదే నువ్వు చూడు, సగానికే నీరు అందిస్తున్నావు
అంటూ చులకన చేసి మాట్లాడింది. ఎందుకంటే భీమయ్య కుండల రెండు యజమానింటికి తీసుకెళ్లేలోపు పగుళ్ళ కుండలో నుండి సగం వరకు నీళ్లు కారిపోగా మంచి కుండలో మాత్రం నీళ్లు అలాగే ఉండేవి. దీంతో మంచి కుండ పగిలిన కుండను హేళన చేస్తూ ఉండేది. దీంతో పగులు కుండ కూడా చాలా బాధపడుతూ, నేను నిండుగా నీళ్లు తేలేకపోతున్నానని మంచి కుండ అనే మాటలకు అవమానంగా భావించేది. ఒకరోజు రోజు మాదిరిగానే భీమయ్య ఊరి చివర ఉన్న చెరువులో నుంచి నీళ్లు మోసుకొస్తూ ఉండగా భీమయ్యతో పగులుకుండ,
భీమయ్య, దయచేసి నన్ను మార్చి వేరే కుండను తెచ్చుకో.
దానికి భీమయ్య,
మార్చడమా? దేనికి?
అని ప్రశ్నించగా పగుళ్ళు కుండ,
ఇన్ని రోజులు నేను సగం నీళ్ళనే మోయగలుగుతున్నాను. ఈ పగుళ్ళు నీటిని కారిపోయేలా చేస్తున్నాయి. నా వల్ల నీకు అదనపు పని అవుతుంది. నీకు కష్టానికి తగ్గ ఫలితం దక్కడం లేదు
అని అంది. తన బాధని అర్థం చేసుకున్న భీమయ్య,
బాధపడకు. ఒకసారి నీ వైపు పూసిన పుష్పాలను చూడు.
అన్నాడు. సరే అని చెప్పి తన వైపు ఉన్న అందమైన పుష్పాలు చూస్తూ ఎంతో సంతోషించి,
ఓ, అందమైన పుష్పాలు భలేగా ఉన్నాయే
అంది. దానికి భీమయ్య,
కేవలం నీ వైపే అందమైన పుష్పాలు ఉన్నాయి, మరో కుండవైపు లేవు. అది గమనించావా? ఎప్పుడూ నిన్నే అందమైన పుష్పాల వైపు పెడతాను. నీ నుండి కారిపోయే నీటిని వాటికి అందజేయేలా చేస్తాను. అంటే నువ్వే రోజూ వాటికి నీళ్లు పోస్తావన్నమాట. ఆ మొక్కల నుండి వచ్చే పూలని తీసుకొని వెళ్ళి దేవుడు పూజకి ఇస్తున్నాను. దానివల్ల నాకు పుణ్యం కూడా వస్తుంది. దానికి కారణం నువ్వే కదా. నువ్వు పగులుతో లేకపోతే దేవుడు పూజకి నేను పువ్వులు దేవుడికి ఇవ్వలేను కదా. నాకు వచ్చే పుణ్యం కూడా నీ వల్లనే కదా నాకు వస్తుంది
అని అన్నాడు. దానికి పగుళ్ళ కుండ చాలా ఆనందపడి భీమయ్యకు కృతజ్ఞతలు చెప్పింది. ఈ మాటలు విన్న మంచుకుండ తన తప్పు తను తెలుసుకొని, నన్ను క్షమించు మిత్రమా అని అడిగింది.
నీ లోపాలను ఎత్తి చూపి నిన్ను హేళన చేసి మాట్లాడాను. నన్ను క్షమించు మిత్రమా.
అనగా భీమయ్య దానికి,
మీరిద్దరూ ఉంటేనే నాకు పని. మీరిద్దరూ సంతోషంగా ఉంటే ఇంకేం కావాలి? అందుకే మన పని మనం చేసుకుంటూ సంతోషంగా ఉన్నాం.
అని కుండలతో భీమయ్య మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారి లోపాలని ఎత్తి చూపి వారిని కించపరచకూడదు. వీలైతే సహాయం చేద్దాం, సరేనా? మన వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.